లోతు గారు అబ్రహాముతో చాలా సంవత్సరాలు కలిసి కాపురం చేసినట్టే ఉంది. అంత సన్నిహితుడండి, అంత సన్నిహితుడు. కానీ అబ్రహాముతో దేవుడు మాట్లాడారు, కానీ లోతు గారు ఒక్కసారైనా సరే నాతో మాట్లాడాడు, లేకపోతే నేను దేవునికి చిత్తములో ఉన్నానని చెప్పగలిగాడా? ఎంతసేపు ఈయనేమో పయ్యంక చూస్తాడు. ఎవరు? అబ్రహాం. ప్రభువా నీ చిత్తం నాయనా, ఎటు వెళ్ళమంటావు? ఈయనేమో గొర్రెలు మేకలు ఇటేక చూసుకుంటున్నాడు. ఇద్దరికీ ఎంత వ్యత్యాసం అండి. ఇతడు ఐహిక సంబంధమైన మనిషి కాదా? లోక సంబంధమైన వాళ్ళు దేని వైపు చూస్తారు? లోకం వైపు చూస్తారు అంతే. ఒకవేళ నీకు సమృద్ధి అయిన ధాన్య ద్రాక్షారసాదులు దేవుడు ఇస్తే, ఇచ్చిన దేవుని స్తుతిస్తూ ఇంకా దేవుని స్తుతిస్తూ దేవుని వైపు చూస్తే దాన్ని నూరంతలుగా ఆశీర్వదిస్తాడు. వాటి వైపే చూసుకుంటూ బ్రతికితే సన్నిధి పోగొట్టుకుంటావు, సహవాసం పోగొట్టుకుంటావు, స్వరం పోగొట్టుకుంటావు, దర్శనం పోగొట్టుకుంటావు. దేవుని వల్ల వచ్చే కలిగిన ప్రతిదాన్ని పోగొట్టుకుని దీన్ని సంపాదించుకుంటావు. దేన్ని? ఓ మనుష్యుడా, నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ప్రయోజనము లేని దానికోసం ఎంత పరిగెత్తినా అది తాత్కాలికమైన ప్రయోజనమే, కానీ చివరికి కన్ను మూస్తే కాలగర్భంలో కలిసిపోక తప్పదు. కన్ను మూస్తే చేరవలసిన గమ్యాన్ని చేరగలిగిన స్థితిలో ఈ జీవితాన్ని నడిపించుకోండి. ఇది హెచ్చరిక.